భారత బ్యాడ్మింటన్ స్టార్లు saina nehwal, parupalli kashyap తమ వివాహ బంధానికి ముగింపు పలికారు. ఇన్స్టాగ్రామ్ వేదికగా సైనా నెహ్వాల్ తమ విడాకుల విషయాన్ని పోస్ట్ చేసింది. జీవితం కొన్నిసార్లు మనల్ని వేరువేరు దిశలకు తీసుకెళ్తుంది. ఎంతో ఆలోచించి సుదీర్ఘంగా చర్చించుకున్న తర్వాత నేను కశ్యప్ విడిపోవాలనే నిర్ణయానికి వచ్చాం. అయితే పరస్పర అవగాహనతో సహృద్భావ వాతావరణంలో మా విడాకులు తీసుకుంటున్నాం. దాదాపు 7 సంవత్సరాల వివాహ బంధానికి సైనా కశ్యప్ ముగింపు పలికారు. కశ్యప్తో నాకు ఎన్నో తీపి గుర్తులున్నాయని, ఇకపై మిత్రులుగా ఉంటాం. మా నిర్ణయాన్ని అందరూ స్వాగతిస్తారని, ప్రైవసీని గౌరవిస్తారని ఆశిస్తున్నామని ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసింది. అయితే పుల్లెల గోపీచంద్ వద్ద శిక్షణ తీసుకున్న సైనా నెహ్వాల్ అలాగే కశ్యప్లు 2018లో ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వీళ్ళిద్దరూ హైదరాబాద్లోని legendary Indian badminton player Pullela Gopichand అకాడమీలో కలుసుకున్నారు. అక్కడ ఇద్దరు లెజెండరీ కోచ్ పర్యవేక్షణలో శిక్షణ పొందారు. అయితే వారు విడిపోవడానికి అసలు కారణం ఇంకా తెలియకపోయినా కశ్యప్తో గడిపిన క్షణాలకు సైనా సంతోషాన్ని వ్యక్తం చేసింది. సైనా తన ఒలింపిక్ కాంస్య పతకం అలాగే ప్రపంచ నెంబర్ 1 ర్యాంకింగ్తో ప్రపంచ ఐకాన్గా మారారు. కరణం మల్లేశ్వరి తర్వాత ఒలింపిక్ పతకం గెలుచుకున్న రెండవ భారతీయ మహిళ ఆమె. 2015లో సైనా మహిళ సింగిల్స్లో ప్రపంచ నెంబర్ 1 ర్యాంకింగ్ సాధించిన తొలి భారతీయ మహిళగా నిలిచింది. సైనా చివరిసారిగా జూన్ 2023లో ప్రొఫెషనల్ సర్క్యూట్లో ఆడింది. సైనా 2 సార్లు కామన్వెల్త్ ఛాంపియన్గా నిలిచింది. కశ్యప్ ప్రపంచ టాప్ 10లోకి ప్రవేశించి 2014 కామన్వెల్త్ గేమ్స్ స్వర్ణాన్ని సాధించాడు. 2024 ప్రారంభంలో తన క్రీడా జీవితాన్ని ముగించినప్పటి నుంచి కశ్యప్ కోచింగ్ సెంటర్ నడుపుతూ ఉన్నారు. saina nehwal parupalli kashyap వివాహ బంధానికి ముగింపు పలికారు. అయితే ఈ విషయాన్ని వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయడంతో ఒక్కసారిగా అందరూ షాక్కి గురయ్యారు. 7 ఏళ్ల వివాహ బంధానికి ముగింపు పలుకుతూ వాళ్ళు గడిపిన క్షణాలు ఎంతో మెమరబుల్గా ఉన్నాయని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. అలాగే వాళ్ళు పరస్పర అంగీకారంతోనే విడిపోయినట్టుగా కూడా వాళ్ళు ఇన్స్టాగ్రామ్ వేదికగా పోస్ట్ చేయడం జరిగింది. అలాగే వాళ్ళ ప్రైవసీని అందరూ గౌరవించాలని చెప్పి కూడా వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయడం జరిగింది. అయితే దీని గురించి మీరెలా స్పందిస్తున్నారు? మీ కమెంట్ ఏంటనేది కమెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే it's UTV ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే utv స్క్రీన్ మీద కనిపిస్తున్న సోషల్ మీడియా ప్లాట్ఫామ్ని కూడా ఫాలో అవ్వండి.